నాని గారు విగ్రహాల గురించి మాట్లాడే ముందు, విగ్రహ రాజకీయాలు శవ రాజకీయాలు చేస్తున్నారు అనే ముందు ఒక్కసారి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి. ఎందుకంటే వాళ్ళు ఉన్నదే ఆయన సమక్షంలో కాబట్టి అలాంటి మాటలే వీళ్ళకి వస్తాయి. శవ రాజకీయాలు చేసింది తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని అసలు విమానం ఎందుకు హెలికాప్టర్ క్రాష్ అయిందనేది పక్కన పెట్టి, ఆ శవం పక్కన పెట్టి అధికారం కోసం సంతకాలు సేకరించినటువంటి దుర్మార్గపు కొడుకు ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి. శవ రాజకీయం గురించి మీరేమన్నా మాట్లాడాలి, కామెంట్ చేయాలి అంటే నిజంగా మీకు చీము నెత్తురు అనేది ఉంటే మీ నాయకుడిని కామెంట్ చేయండి. రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఉంటే ఆయన కొడుకుగా, ఒక్కగానొక్క కొడుకుగా ఆ శవాన్ని పక్కన పెట్టి అధికారం కోసం సంతకాలు సేకరించారు మీ నాయకుడు. మరి మీకు ఆ టైంలో మరి మీ మతి భ్రమించిందేమో, మరి మర్చిపోయారేమో. మరి ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాం కొడాలి నాని గారు. రెండవది మొసల కన్నీరు. మొసల కన్నీరు కార్చింది ఎవరు? మీ నాయకుడు. వాళ్ళ తండ్రి మరణానికి తట్టుకోలేక రాష్ట్రంలో ఎవరెవరో వాళ్ళ ఇంట్లో తప్ప జనమందరి గుండెలు ఆగిపోయినాయి. దానికోసం మొసల కన్నీరు గారుస్తూ ఈయన ఓదార్పు యాత్ర చేయటం, రాష్ట్రంలో ఇంటింటికి తిరిగి ఓదార్పు యాత్ర చేస్తున్నానని చెప్పి మొసల కన్నీరు గార్చుకుంటూ ఒక్క ఛాన్స్ ఇవ్వండి మా కొడుకు అని ఆవిడ, ఒక్క ఛాన్స్ ఇవ్వండి మా అన్నకని వాళ్ళ చెల్లి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి నాకు, నేను రాజన్న బిడ్డను వచ్చానని చెప్పి జగన్మోహన్ రెడ్డి. మొసలి కన్నీరు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరిదన్నా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి. కొడాలి నాని నువ్వు మాట్లాడదలుచుకుంటే వాళ్ళని అడుగు. మూడవది వెన్నుపోటు. వెన్నుపోటు గురించి మీరు అడగాలి అంటే మీ పార్టీలో ఉన్నటువంటి లక్ష్మీ పార్వతిని అడగండి. ఎన్టీఆర్ గారు వెన్నుపోటు కథ గురించి, ఎన్టీఆర్ గారు వెన్నుపోటు గురించి చెప్పాలంటే ఆవిడ చెప్పింది ఏది, ఆవిడ పెన్నుపోటుతో ఎన్టీఆర్ గారి జీవితంలోకి వచ్చి ఆయన వెన్నుపోటు పొడిచి చంపిన ఘనత లక్ష్మీ పార్వతిది. మీకు సిగ్గు, శరము, చీము, నెత్తురు ఇలాంటివి ఏమైనా ఉంటే నిజంగా ఎన్టీఆర్ మీద ఏ మాత్రం 1% ప్రేమ మీకుంటే ఆమెను మీ పార్టీలోకి ఎందుకు తీసుకున్నారు? ఆవిడ క్వశ్చన్ చేయండి. అంతేగాని మాటి మాటికి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారంటాం, ప్రజలు కూడా విసిగి వేసారిపోయారు. ఈ దరిద్రులు ఎప్పుడు తరిమేయాలా ఈ అధికారంలో ఉండని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇంకా ప్రజల అధికారం కోల్పోకముందే మిమ్మల్ని తన్ని తరిమేసే రోజు తెచ్చుకోవద్దు కొడాలి నాని. నీలాంటి వాళ్లను చూసి నిజంగా రాష్ట్రంలో యువత కానీ మహిళ కానీ సిగ్గుతో తలదించుకుంటాడు. ఎలాంటి దరిద్రులు కోటేశారేంట్రా బాబు, ఏంటి మాకు ఈ కర్మ, ఇదేం కర్మ మా రాష్ట్రానికి అని చెప్పి ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఇంకా ఇంకా రాష్ట్రంలో ఏదో జరిగే సమస్యలన్నింటిని పక్కదారి పట్టించడానికి ఈ మురిగే కుక్క ఒకటి వస్తుంది కొడాలి నాని, మీడియా ముందుకొచ్చి ఏదో ఒకటి వాడటం. రాష్ట్రంలో ఏదన్నా ఒక సమస్య ప్రజల్లోకి వెళుతుంది అంటే రెండో రోజు వీళ్ళు తయారవుతారు. ఆ సమస్యను పక్కదారి పట్టించి చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒకటి తిట్టడం, ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చిన మాటలన్నీ అంటాం. ఆ బూతుల శాఖ అని చెప్పి ఒక పేరు పెట్టుకుంటే వీళ్ళకి సరిపోయింది. అంతేగాని వీళ్ళకి ఆ శాఖ ఈ శాఖ మంత్రి అని పేర్లు పెట్టుకొని ఆ శాఖల పరువులు తీయటం తప్పితే దేనికి పనికిరాని చెత్త బ్యాచిన వాళ్ళని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను మభ్యపెట్టడానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని చంద్రబాబు నాయుడు గారి మీద విషం నూరి పోయడానికి తప్ప ఎక్కడ దేనికి పనికిరాని బ్యాచ్ ఎవరైనా ఉన్నారు, చెత్త గ్యాంగ్ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నటువంటి మినిస్టర్స్ కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మీరు ఏవైనా అనుకోండి, ఏవైనా చేసుకోండి, ఏవైనా రాసుకోండి, నిజంగా చెత్త బ్యాచ్, చెత్త గ్యాంగ్ అదేమైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి బ్యాచే, జగన్మోహన్ రెడ్డి టీమే. ఏవైతే మీడియా ముందుకు వచ్చి మొరుగుతున్నాయో ఇప్పుడు ఈ కుక్కలు, రేపటి రోజు అనేది ఒకటి ఉంది. ఇదే ప్రజలు విసిగి వేసారిపోయి ఓటుతో ఒకే ఒక్క ఛాన్స్ అన్నారు కదా, ఆ ఒక్క ఛాన్స్ ఈ రాష్ట్ర ప్రజలకు ఇస్తే వాళ్ళ యొక్క ఓటుతో మీకు బుద్ధి చెప్పి ఆ తర్వాత మిమ్మల్ని ఈ రాష్ట్రంలో కూడా లేకుండా తరిమి కొడతారు. ఎందుకంటే అంత నీచ స్థాయికి దిగజార్చారు ఈ రాజకీయాల్ని. ఎటువంటి నీచానికి ఈరోజు రాజకీయం దిగజారిందంటే మహిళల్ని కూడా, మహిళల క్యారెక్టర్లను కూడా విమర్శించేటువంటి స్థాయికి దిగజారు. చేతనైతే రాజకీయంలో ఉన్నారు, పరిపాలించండి, మంచిగా పరిపాలించండి, ప్రజల చేత మెప్పు పొందండి. అంతేగాని ప్రతిపక్ష నాయకుడి మీద దుమ్మెత్తిపోయటం, ప్రతిపక్ష నాయకుడి కుటుంబం మీద దుమ్మెత్తిపోయటం, వీటితోనే కాలం వెళ్ళబుచ్చి లాస్ట్లో ఏదో నమ్మించి మనం మళ్ళీ అధికారంలోకి రావాలని చూసారనుకోండి, అధికారానికి కాదు అధ పాతాళానికి తొక్కుతారు జనం, జాగ్రత్త.
చూసుకుంటే కనుక మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా మాట్లాడుతూ మన ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ జెండా మోయలేక pawan kalyan చేత మోయిస్తున్నారు అన్నట్టు ఒక వ్యాఖ్య చేశారు. అసలు దాని మీద మీ స్పందన ఉంది?
టీడీపీ జెండా మోయడానికి తెలుగు ప్రజలు ఉన్నారు పెద్దిరెడ్డి, అది గుర్తుంచుకో. తెలుగు జాతి బ్రతికి ఉన్నంత కాలం తెలుగుదేశం బ్రతికి ఉంటది, అది రాసి పెట్టుకో. అంతేగాని తెలుగుదేశం జెండా ఎవరో వచ్చి మోయక్కర్లా. రాష్ట్రంలోని ప్రతి తెలుగువాడి బాధ్యత తెలుగుదేశం జెండా మోయటం అనేది. అది ప్రతి ఒక్కరు గుర్తెరిగారు కాబట్టే చంద్రబాబు నాయుడు గారి సభకి అశేష ప్రజలు ఇదేంద్రా బాబు ఈ దరిద్రపుడిని తీసుకొచ్చి నెత్తినెట్టుకున్నాము, ఈ రోజు మా రాష్ట్రానికి ఈ కర్మ పట్టిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా బయటకు వచ్చి ఆయన మీటింగ్స్ పెడుతుంటే అశేష ప్రజానీకం ఆయన కేవలం ఒక్కసారైనా సరే ఆయన్ని మనం చూసి మన బాధను వెళ్ళబోసుకోవాలని చెప్పే ఉద్దేశంతో వస్తుంటే అది చూసి మీరు తట్టుకోలేక pawan kalyan కి అప్పచెప్పారంటారా? pawan kalyan ఏమైనా మా జెండా మోస్తామన్నారా? ఆయన జనసేన పార్టీ, ఆయన జెండా ఆయన మోసుకుంటాడు. మీకేమన్నా డౌట్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే పోయి ఆయన అడగండి. అంతేగాని కాని విషయాలు అవునని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చాం కదా ఎస్ వచ్చినట్టు ఇప్పుడు కూడా మాట్లాడితే చెల్లిద్ది అనుకుంటే ప్రజలు విసిగి వేసారున్నారు మీ అబద్ధాలతో. కాబట్టి ప్రజలెవరు కూడా మిమ్మల్ని ఉపేక్షించేది లేదు. మీరు చేతగాని దద్దమ్మలకి అధికారం ఇచ్చారని ప్రజలు విస్తుపోయి ఉన్నారు. ఇంకా ఇంకా మీరు ఈ కళ్ళబొల్లి కబుర్లే చంద్రబాబు నాయుడు గారికి చేతగాక జెండాలు ఇచ్చారు, ఇంకోటి ఇచ్చారు అని చెప్పుకుంటూ పోతే ప్రజలు చెప్పుతో సమాధానం చెప్తారు. పెద్దిరెడ్డి, గుర్తుంచుకో.
చూసుకుంటే కనుక అదే ప్రెస్ మీట్లో మాట్లాడుతా ఆల్రెడీ పుంగనూరులో మీ జెండా పీకేసాం, రేపు కుప్పంలో కూడా పీకేయబోతున్నాం అన్నట్టు ఒక వ్యాఖ్య చేశారు. అవసరమైతే నేను కూడా కుప్పంలో పోటీ చేస్తాను, నువ్వు కూడా వచ్చి పోటీ చేయన్నట్టు ఒక సవాల్ చేశారంటే అసలు దాని మీద మీ స్పందన ఉంటుంది?
నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఎక్కడి నుండి పోటీ చేయాలంటే అక్కడి నుండి పోటీ చేసుకో. చంద్రబాబు నాయుడు గారే రానవసలా. చంద్రబాబు నాయుడు గారు వచ్చి మీకు మీలాంటి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఏమాత్రం కూడా మీరు ఆయన స్థాయికి తగిన వ్యక్తులు కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రానవసరంలా, మా కార్యకర్త చాలు మీ మీద పోటీ చేయడానికి, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఇంకోటేంటి, జెండా పీకేశారా? ప్రజల మనసుల్లో ఉండాలి, ఏదో పోల్లో కాదు జెండా ఉండాల్సింది పీకేయడానికి. ప్రజల మనస్సుల్లో నిలిచిపోయినటువంటి జెండా తెలుగుదేశం జెండా. నేను ముందే చెప్పాను, తెలుగు జాతి బ్రతికున్నంత కాలం తెలుగు జెండా రెపరెపలాడుతూనే ఉంటది. ఆ జెండా పవర్ అంటే అనేది రేపు ఎలక్షన్లో చూపిస్తారు ప్రజలు. మీరు అంతవరకు వెయిట్ చేయండి.
మేడం గారు చూసుకుంటే కనుక మంత్రులు ప్రెస్ మీట్ పెడితే గత ప్రభుత్వంలో చూసుకుంటే మేడం ఒక సబ్జెక్ట్ మీద ఏ శాఖకు సంబంధించి ఆ శాఖ గురించి మాట్లాడేవాళ్ళు మేడం. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ మంత్రి ప్రెస్ మీట్ పెట్టినా కూడా కేవలం ప్రతిపక్షాలు తిట్టడానికే, విమర్శలు చేయడానికి మాత్రమే ప్రెస్ మీట్ పెడుతున్నారు. అసలు దీని మీద
అసలు వాళ్ళ శాఖ గురించి వాళ్ళ కనీస అవగాహన ఉంటే కదా, ఒక 10 నిమిషాలు కాదు ఒక 2 నిమిషాలు కూడా వాళ్ళ శాఖ గురించి మాట్లాడేటువంటి అవగాహన లేని వ్యక్తులను తీసుకొచ్చి ఈయన ఆ మీడియా ముందు కూర్చోబెట్టారు. లేదు అంటే ఒకవేళ వాళ్ళకి మాట్లాడే సమర్థత ఉన్నా కూడా వాళ్ళ నాయకుడిచ్చిన నోట్ ఏదైతే ఉందో అది మాత్రమే వీళ్ళు మీడియాలో చదవాలి, అంతే తప్ప ఒక రబ్బర్ స్టాంపుగా వాళ్ళు మినిస్టర్స్గా ఉంటున్నారు తప్ప ఎక్కడా కూడా వాళ్ళు స్వతంత్రంగా ఆలోచించి ప్రజల కోసం ఏదో చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు రాజకీయాల్లోకి రాలేదు. రెండవది, ఒకవేళ ఎవరైనా ఒకళ్ళిద్దరు వాళ్ళకి చేద్దామని ఉన్నా కూడా ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నోటు చదివి పక్కకు వెళ్లాల్సిందే తప్ప వాళ్ళ శాఖ గురించి కానీ ప్రజా సమస్యల గురించి కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి ఆ పార్టీలో ఉండదు. అది ఈ రాష్ట్రంలో ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ఇకపోతే గతంలో ప్రజలు ఏమైనా ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళంటే, ఒక మంత్రి మాట్లాడుతున్నారంటే ఆ మంత్రి శాఖకు సంబంధించి మాకేం చేయబోతున్నారు, ఇంకా ఏమొస్తాయో అని చెప్పి కొంచెం ఆతృతతో ఆసక్తితో ఎదురు చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరైనా ఒక మంత్రి వచ్చి మీడియా ముందు మాట్లాడుతుంటే టక్కున టీవీలు కట్టేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ నోట్లలో నుండి వచ్చేది బూతులు. వాళ్ళు మాట్లాడేది చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి, లేదంటే లోకేష్ అన్నని విమర్శించడానికి, లేదంటే వాళ్ళ కుటుంబాన్ని విమర్శించడానికి. ఇంతకు తప్ప వీళ్ళకి వేరే పని ఏం లేదు. పనికి మాలిన వెధవలు వచ్చారు అని చెప్పి టీవీలు కట్టేస్తున్నారు. ఇంతకు మించిన దిగజారుడు రాజకీయం అనేది చరిత్రలో చూడకూడదు అని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టే ఇతన్ని ఎప్పుడు ఈ సైకో పాలన ఎప్పుడు పోవాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తే అప్పుడు తన్ని తగలేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేసిన వాళ్ళకి కాలం అతి త్వరలో బుద్ధి చెప్తుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము.
thank you.